అందరికీ నమస్కారం మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా ప్రతిరోజు మనం ఒక పుస్తకంలో నుంచి ఒక 15 నిమిషాల పాటు జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకుపోయే బుక్ ఏంటిది అనంటే ముమ్ముక్షత్వం ముళ్ళ కిరీటం. ఇది ఒక సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్ర. ఈయన పేరు శ్రీకృష్ణ సింగ్ జీ మహారాజ్. మరి వెళ్దామా? ముందు మాట. క్రీస్తు శకం 1770 ప్రాంతంలో దేశమంతా రాజకీయ అస్థిరతతో, అంతర్గత యుద్ధాలతో, ఇంగ్లీష్ వాళ్ళ ప్రమేయంతో విసిగిపోతున్న తరుణంలో నేటి పంజాబ్ రాష్ట్రానికి చెందిన పటియాల రాజు ఢిల్లీ చక్రవర్తి కలవడానికి బయలుదేరిన నాటి చక్రవర్తి బహదూర్ షా జాఫర్ని కలిసిన సందర్భంలో యాదృచ్ఛికంగా ఆధ్యాత్మిక చర్చ సాగడం వల్ల అక్కడి నుండి బయలుదేరి తన రాజ్యానికి కాక హరిద్వార్ దారిలో పయనించి నిరంతర సాధనతో, తపస్సుతో తపస్వి మహారాజుగా మారిన ఒక రాజుకథ ఇది. సుమారు 15 సంవత్సరాల క్రితం నా సన్నిహితుడు శ్రేయోభిలాషి శ్రీ యాదాటి జయదేవ శర్మ గారు ఈ దివ్య పురుషుని జీవిత చరిత్ర వ్రాత ప్రతి అంటే ఫోటోకాపీ నాకు చదవమని ఇచ్చారు. నా ఆధ్యాత్మిక సాధనలో ఇది ఎంతగానో ఉపయోగపడింది. నా సాధనలో ప్రేరణగా, మార్గదర్శిగా నిలిచింది ఈ సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్ర. ఈ గ్రంథాన్ని ధ్యానులకు మరియు జిజ్ఞాసులకు అందుబాటులోకి తేవాలని గత 2-3 సంవత్సరాలుగా అనుకుంటూనే ఉన్నా ఏదో కారణాల వల్ల సాధ్యం కాలేదు. ఇంతకాలానికి ఇప్పుడు అచ్చులోకి వచ్చింది. అందుకు ఎంతో మంది కృషి, సహకారం ఉంది. ముఖ్యంగా సంబోధి పబ్లికేషన్ వారు ముందుకు రావడం ఒక కారణం. ఈ గ్రంథం ముందుగా ఇంగ్లీష్లో వ్రాసిన వాళ్ళు కీర్తిశేషులు అనంతమూర్తి గారు. వీరు తపస్వి మహారాజ్ శిష్యులు. తెలుగులోకి కీర్తిశేషులు పూడి పెద్ద లక్ష్మణమూర్తి గారు అనువదించారు. కానీ దీన్ని అచ్చులోకి తేలేదు. కేవలం వ్రాత ప్రతి రూపంలోనే సాధకులకు ఫోటో కాపీలు ఇచ్చేవారు. అలా అలా ఒక ఫోటో కాపీ నాకు చేరింది. వైజే శర్మ గారి ద్వారా నాలాగే ఆధ్యాత్మిక జిజ్ఞాసులకు, సాధకులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ప్రచురణలోకి తేవడం జరుగుతుంది. దీన్ని అచ్చు వేయాలనుకున్నప్పుడు ముందుగా ఎదురైన సమస్య ఈ పుస్తకంలో ఉన్న గ్రాంధిక భాష.
అనువాదకునికి తెలుగు మూలం చెడకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఇప్పటి పాఠకులకు సులువుగా అర్థం కావాలని భాషను కొంచెం సరళీకరించడానికి ఎం స్వర్ణలత గారిని, ఎం మాధవి గారిని సంప్రదించడం, వెంటనే వారు పుస్తకాన్ని సవరించడం జరిగింది. వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంతకాలానికి ఈ పుస్తకం అచ్చులోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. పుస్తకాన్ని కేవలం కథలాగా గానో నవలగానో చదవకండి, యథాలాపంగా పేజీలు తిప్పేయకండి. ఇది ఒక దివ్య పురుషుని మీ కండ్ల ముందు ఆవిష్కరింపచేస్తుంది, సాక్షాత్కరింపచేస్తుంది. మీ సాధనలో, ఆధ్యాత్మిక పురోగతిలో మార్గదర్శకంగా నిలుస్తుంది. మరి పరిచయంలోకి వెళ్దాం. ఇది ఒక మహాయోగి పుణ్యకథ, శ్రీమాన్ సద్గురు తపస్వి జీవిత కథ. తపస్వీజీ పంజాబ్ రాష్ట్రంలోని పటియాలా సంస్థానపతిగా రెండవ కుమారుడిగా 1770 సంవత్సరంలో జన్మించారు. వారు 1939వ సంవత్సరంలో బెంగళూరుకు వచ్చారు. వారిని బెంగళూరుకు రప్పించిన మహనీయుడు రాణా లక్ష్మణ సింగ్. అప్పటికి తపస్వి వయస్సు 169 సంవత్సరాలు. ఆ మహాత్ములు 2220 చంద్రోదయాలను దర్శించి, అంటే 1995 10వ నెల 12వ సంవత్సరంలో మహాసమాధిలోకి ప్రవేశించారు. అప్పటికి వారి వయసు 180 సంవత్సరాల 6 నెలలు. పాము కుసుబం విడిచినట్టుగా తపస్వి తమ దేహాన్ని విడిచిపెట్టాడు. వారు ముందుగా తమ అంతిమ గడియలను శిష్యులకు తెలియచేశారు. శిష్యులందరూ వారి చివరి గడియల్లో హరినామ సంకీర్తన చేస్తున్నారు. వృద్ధాప్యం వల్ల వారి దేహం చితికి చివికి శిథిలమైపోయింది. వారు లేచి కూర్చున్న స్థితిలో లేరు. పండుకున్న భంగిమలోనే వారు ప్రాణం విడిచిపెడతారని భావించారు అక్కడ సమావేశమైన శిష్యులు. కానీ అలా జరగలేదు. అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ హఠాత్తుగా లేచి కూర్చున్నారు. పద్మాసనం వేసుకున్నారు. చెయ్యిపై చెయ్యి వేసి భూమధ్యమంలో దృష్టిని కేంద్రీకరించి ఓం అని దశ దిశలు దద్దరిల్లేగా ప్రణవం ఉచ్చరిస్తూ ప్రాణం విడిచిపెట్టారు. దేవయాన మార్గంలో పయనించి వారి ఆత్మజ్యోతి పరంజ్యోతిలో లీనమైంది. ఇది ఒక మహా అద్భుత యోగ ప్రక్రియ. శ్రీమద్ భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలో పరమాత్మ సూచించిన పద్ధతిని తపస్వీజీ అక్షరాల ఆచరించి చూపించారు. వారి సుదీర్ఘ తపాచర్యకు అది పరాకాష్ట. వారు గురుదేవులు వారికిచ్చిన దీక్షానామం విష్ణుదాసు. కానీ ఉత్తర దేశంలో అందరూ వారిని శ్రీమాన్ తపస్వి జీ అని పిలిచేవారు. కలియుగంలో కని విని ఎరగని కఠోర నియమాలతో 12 సంవత్సరాలు పంచాగ్ని జలధార తపస్సులు, ఎత్తిన ఎడమ చెయ్యి దించకుండా ఎక్కడ కూర్చోవడం కానీ నేలపైన పడుకోవడం కానీ చెయ్యకుండా 25 సంవత్సరాలు కడే అంటే నిలబడి తపస్సు చేశాడు. అనేక సార్లు కృష్ణ పరమాత్మ వారిని దర్శనమిచ్చారు.
పరమాత్మ దివ్యశక్తి ప్రభావం వల్ల వందల సంవత్సరాలు యోగిగా వారి జీవనయాత్ర సాగించారు. ఆ మహాన్వితుని జీవిత చరిత్రలో ఆహా అనిపించేవి, ఓహో అనిపించేవి, అయ్యో అనిపించేవి, ఆశ్చర్యం కలిగించేటివి, నమ్మశక్యం కాని అనేక నగ్న సత్యాలు ఎదురవుతాయి. ప్రముఖ ఆంగ్ల రచయిత క్రోలెడ్జిడ్ అంటారు, మహాత్ముల జీవిత అనుభవాలు ఉన్న గ్రంథాలు అనుమానం లేకుండా చదవాలి. వారి జీవిత అనుభవాలలో సామాన్యునికి నమ్మశక్యం కాని అనేక సంఘటనలు ఎదురవుతాయి. అయితే అవి అభూత కల్పనలని అనుమానించకూడదు. శ్రీమాన్ తపస్వీజీ మహారాజ్ వాళ్ళ కండ్లతో భగవతి మహాలక్ష్మిని, శ్రీ గంగామాతను, శ్రీకృష్ణ పరమాత్మను, భగవాన్ దత్తాత్రేయుల వారిని, పరశురాముడిని, అశ్వత్థామను, దుర్వాస మహర్షిని, పరాశర మహర్షిని, ఇంకా ఎందరో దైవీ సంపద మూర్తిభవించిన వారిని దర్శించారు. అంతేకాదు, 5000 సంవత్సరాలకు పైగా జీవించిన మహాత్ముని దర్శించి వారితో సంభాషించారు. పులి రూపం దాల్చి మళ్ళీ మానవ రూపం ధరించిన యోగులను చూశారు. ఇవన్నీ అసాధారణ సంఘటనలు, కానీ యథార్థాలు. ఇవి వారి జీవిత అనుభవాలు. ఇవన్నీ పురాణాల్లో మనకు కనిపించే సాంప్రదాయక సత్యాలు. వారిలాగా మనము తపస్సు చేస్తే మనము కూడా ఆ అనుభవాలు కలుగుతాయి, సందేహం లేదు. తపస్వీజీ వంటి విశిష్టమైన యోగులు, మహాత్ములు జన్మించిన పుణ్యభూమి మన దేశం. అలాంటి మహనీయులు ఈ భారతావనిలో ప్రతి శతాబ్దంలోనూ ఒక్కొక్క ప్రాంతంలో పుడుతూనే ఉంటారు. తపస్వీజీ ఎక్కడ పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ వివేకానంద, భగవాన్ రమణ మహర్షిలాగా ప్రపంచం అంతటికీ చెందిన ప్రఖ్యాత యోగులు. వారికి సరిహద్దులు లేవు. వారి బోధనలు అందరూ ఆచరించదగినవే. తపస్వీజీ చరిత్ర నుంచి మనం గ్రహించవలసిన విషయం, ప్రతి అన్వేషకుడు ప్రతి అడుగులోనూ భగవంతుని అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అందుకు కావలసిన పూర్ణ విశ్వాసం, దృఢ దీక్ష, నిరంతర సాధన. అప్పుడు భగవంతుని తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. తపస్వీజీ తన శిష్యులతో అనేక సందర్భాలలో అంటూ ఉండేవాడు, భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అన్న ప్రశ్న లేదు. ఆయన ప్రతి చోట ఉన్నాడు. ఆయన సర్వవ్యాపకుడు, సర్వంతర్యామి. ఉపనిషత్తులు ఆయన్ని బ్రహ్మాని కీర్తించాయి. ఆయన శక్తులు అపారమైనవి, అనంతమైనవి. ఏకాగ్ర చిత్తంతోనూ భక్తి శ్రద్ధలతో పిలిస్తే ఆయన పలుకుతారు. ఆ కరుణామూర్తి, ఆ నమత శరణ్యుడు. ఇదే తపస్వీజీ సందేశ సారాంశం. తపస్వీజీ ఒక చిన్న రాజ్యంలో రాజకుమారుడిగా జన్మించారు. భౌతిక సంపదలు వారికి అంతులేని కష్టాలు తెచ్చాయి. క్షణకాలంలో సర్వభోగాలను పరిత్యజించి సన్యాసిగా మారిపోయాడు. భగవద్గీత 6వ అధ్యాయంలో ఆజ్ఞాపించినట్టుగా కఠోర నియమాలతో భగవంతుని కటాక్షం కోసం ఘోర తపస్సు చేశారు. చివరికి ముమ్ముక్షత్వం సాధించి జీవన్ముక్తులయ్యారు.
మహాత్ముల జీవిత చరిత్ర వ్రాయాలంటే ఈశ్వర కటాక్షం కావాలి. ఈ బృహత్ ప్రయత్నంలో నాకు సాయశక్తుల ప్రసాదించి చేయూతనిచ్చి నన్ను చరితార్థుని చేయమని భగవతి శ్రీమాతను ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో శ్రీమాత ప్రకాశిస్తుంది. ఆ తల్లిని నేను ధ్యానిస్తున్నాను. ఆ మాత నాలో ఆదివశించడం వల్ల నాకు హృదయశుద్ధి జరుగుతుంది. హీంకార స్వరూపినైన అట్టి మాతకు నమస్కారం. బుద్ధిమంతులకు మాత కంటే వేరొక ఆశ్రయం లేదు. నేను ఆ తల్లికి దాసుడను. ఆ జగజ్జనని యందు నాకు అంతులేని భక్తి ఉండు కాక. ఓ అమ్మ, నన్ను కాపాడు. ఇక నుంచి 1వ అధ్యాయము తపస్వి మహారాజ్ జననము, వంశ చరిత్ర గురించి తెలుసుకుందాం మాస్టర్స్. మొఘల్ చక్రవర్తులు దేశాన్ని పరిపాలిస్తున్న రోజులవి. పంజాబ్ రాష్ట్రంలో పటియాల అనేది ఒక చిన్న సంస్థానం. సంస్థానాధిపతి మహారాజు మంగల్ సింగ్, అతని భార్య మహారాణి నందకౌర్. అప్పటికే పంజాబ్లోని బాగా వ్యాపించిన సిక్కు మతాన్ని స్వీకరించిన వారిది రాజపుత్ర వంశం. వారికి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు హరిభక్త సింగ్, చిన్నవాడు కృష్ణసింగ్. కృష్ణసింగ్ 1770 సంవత్సరం మార్చి నెలలో ఏకాదశి రోజున గురువారం రోజు జన్మించాడు. బాల్యంలో బలంగా, ఎత్తుగా, చక్కని శరీర సౌష్ఠవంతో పుష్టిగా ఉండేవారు. అతని దేహదారుఢ్యాన్ని, బలానికి, ఓర్పుకు, పౌరుషానికి చిన్నప్పుడు తాగిన తల్లిపాలే కారణం. వయసులో చిన్నవాడైన హరిభక్త సింగ్ కన్నా బలంగా ఉండేవాడు. మాతృమూర్తి జీవించినంత కాలం కృష్ణసింగ్ బాల్యం సుఖంగా సాగింది. అతని 6వ ఏట తల్లి మరణించింది. అప్పటి నుంచి అతనికి కష్టాలు ప్రారంభమయ్యాయి. తండ్రి రెండవ పెళ్లి చేసుకున్నాడు. అందుచేత సవతి తమ్ముళ్ళ గొడవ ఎక్కువగా ఉండేది. కృష్ణసింగ్ది భీమబలం. సాహసంలో అతనికి సమానమైన వాడు ఎవ్వరూ లేరు. బాల్యంలోనే మొండి గుర్రాలను, మదమెక్కిన ఏనుగులను వశపరుచుకునేవారు. వాటిపై స్వారీ చేసేవాడు. అతని ధైర్య సాహసాలను చూసి తండ్రి ముచ్చట పడుతూ ఉండేవాడు. చదువు సంధ్యల్లో కూడా అగ్రశ్రేణిగా ఉండేవాడు. సిక్కుల పవిత్ర మత గ్రంథం గురు గ్రంథ సాహెబ్ను క్షుణ్ణంగా చదివేవాడు. అందులోని మొదటి పద్యం ప్రణవానికి ప్రతిరూపం. ఓంకారమే పరబ్రహ్మం, దానినే జపం చెయ్యాలి. మన పవిత్ర శత్రువులన్నీ ఓంకారమే సకల శాస్త్రాలకు మూలమని, ఉపనిషత్తులన్నిటినీ సారం అని ఉద్బోధించాయి. సింగ్ సోదరులు తరచూ రామాయణ మహాభారత కథలు వింటూ ఉండేవారు. సిక్కు మత వ్యవస్థాపకుడు గురునానక్ అంటే సింగ్ సోదరులకు ఎంతో భక్తి. కృష్ణసింగ్లో ఋషుల్లో విశ్వామిత్రుడంటే ప్రత్యక్షంగా చాలా ఇష్టం. అతను తమ కోట ఆవరణలోని ఉద్యానవనంలో అప్పుడప్పుడు ధ్యానం చేస్తూ కూర్చుండేవాడు. ఎందుకలా ఏకాంతంగా కూర్చుంటావని తండ్రి అడిగితే తనకు కూడా విశ్వామిత్రునిలాగా మహర్షి కావాలన్నది తన కోరిక అని సమాధానం చెప్పేవాడు.
ఆ రోజుల్లో రాష్ట్రంలో రాజకీయ సుస్థిరత లేదు. పంజాబ్ పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉండేది. పరిస్థితులను బట్టి కృష్ణసింగ్, అతని అన్న హరిభక్త సింగ్ మల్ల యుద్ధంలోనూ సైనిక శిక్షణలోనూ మంచి తర్ఫీదు పొందారు. వయసు పెరిగాక కృష్ణసింగ్, అతని సోదరుడు అనేక యుద్ధాలలో పాల్గొని తరచూ పటియాలపై దండెత్తుతున్న మహమ్మదీలను తరిమికొట్టి రాష్ట్రాన్ని రక్షిస్తూ ఉండేవాడు. కృష్ణసింగ్ ప్రదర్శించే యుద్ధ నైపుణ్యం, ధైర్య సాహసాలు తండ్రికి ఎంతో సంతోషాన్ని కలిగించేవి. కాలం గడుస్తూ వచ్చింది. కృష్ణసింగ్ సోదరులకు యుక్త వయసు వచ్చింది. తగిన సంబంధాలను చూసి వారిద్దరికి పెళ్లిళ్ళు చేశాడు తండ్రి. అన్నదమ్ములిద్దరూ ఒకే కుటుంబంగా ఒకే చోట కాపురం ఉండేవారు. హరిభక్త సింగ్కు సంతానం లేదు. కృష్ణసింగ్కు ఒక కొడుకు పుట్టాడు. ఆ పుల్లవాడు తల్లికి, తండ్రికి, పెద్దమ్మకు, పెద్దనాన్నకు అల్లారు ముద్దుగా ఉండేవాడు. కాలం ఇలా గడిచిపోతూ ఉంది. సంస్థానంలో అత్యవసర పరిస్థితి నెలకొని ఉండగా వల్ల సరిహద్దుల రక్షణలోనూ, యుద్ధ భూమిలోనూ, సైనిక కార్యకలాపాలలోనూ తలమునకలైన కృష్ణసింగ్ ఇంటికి దూరంగా చాలా కాలం నివసించవలసి వచ్చింది. తండ్రి వృద్ధుడయ్యాడు. అందుచేత కృష్ణసింగ్ బాధ్యత స్వీకరించమని ముఖ్య పాత్ర పోషించవలసి వచ్చింది. ఫలితంగా విశ్వామిత్రునిలాగా ఋషి కావాలన్న కోరిక తాత్కాలికంగా అతని మస్తిష్కం నుంచి తొలగిపోయింది. కొంతకాలం తర్వాత యుద్ధభూమి నుండి ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు అతనికి అంతా శూన్యంగా కనిపించింది. తన భార్య, ఒక్కగానొక్క కొడుకు, అన్న అంతా మరణించారు. అంతులేని దుఃఖంతో కృంగిపోయి ఏకాంతంగా కూర్చొని బోరున ఏడ్చాడు. మనసు కుదుటపరుచుకున్నాడు. సమస్త సంరక్షణ బహదూర్ షా జఫర్ చక్రవర్తి సహాయాన్ని అర్థించడానికి ఢిల్లీ నగరానికి ప్రయాణమయ్యారు. ఇక రెండవది, ఢిల్లీ ప్రయాణం, చారిత్మక పరివర్తన. ఒకనాటి సూర్యోదయ సమయంలో గుర్రం మీద ఒక వ్యక్తి ఒంటరిగా పటియాల నుండి ఢిల్లీ నగరానికి బయలుదేరారు. ఆ రోజుల్లో ధరించే సాధారణ సైనిక దుస్తులను వేసుకున్నాడు. స్వీయ రక్షణకు కావలసిన వస్తువులను తన వెంట పెట్టుకున్నాడు. వేళ్లకు వజ్రపు టుంగరాలు పెట్టుకున్నారు. అలా బయలుదేరిన వ్యక్తే కృష్ణసింగ్. అతనికి ఆంతరంగిక సేవకుడు తోడుగా వస్తున్నాడు. కానీ సేవకుని కోరికను నిరాకరించారు. తనను రక్షించడానికి తన కత్తి ఒక్కటే చాలు అన్నాడు. అది కాక విధి ఎలా ఉంటే అలానే జరుగుతుంది అన్నాడు. స్వాభావికంగా నిండైన విగ్రహం గల కృష్ణసింగ్ ధరించిన తలబాగా అతని రాజ తేజస్సును మరింత శోభనిచ్చింది. లోపల కవచం, దానిపై షెర్వాని ధరించాడు. తలకు ఉక్కు శిరస్త్రాణం తగిలించుకున్నాడు. కాళ్లకు పట్టీలు కట్టుకున్నాడు. విలువైన పాదరక్షకులు తొడుక్కున్నాడు. తన అందమైన గుర్రానికి కట్టిన జీనుకు వేలాడదీసిన సంచిని బంగారు నాణాలతో నింపాడు.
అన్నగారి అకాల మరణానికి అతని హృదయం శోకంతో నిండిపోయినప్పటికీ తన రాష్ట్ర రక్షణకు, రాష్ట్రంలో సుస్థిర శాంతి నెలకొల్పడానికి బహదూర్ షా జఫర్ చక్రవర్తి సహాయాన్ని అడగడానికి ఢిల్లీ వైపు గుర్రాన్ని పరుదెక్కించాడు. అలా ప్రయాణం సాగించి ఢిల్లీ నగరం చేరుకున్నాడు. అప్పటికి చాలా పొద్దయిపోయింది. మొఘల్ రాజధాని సింహద్వారాలు మూసివేయబడి ఉన్నాయి. తలుపులు తెరవమని, తనను నగరంలో ప్రవేశించడానికి అనుమతించమని కాపలా వాడిని కోరాడు. అది సాధ్యం కాదు. ఇప్పుడు రాత్రి 9 గంటలు దాటింది. తిరిగి రేపు ఉదయం 4 గంటల వరకు నగరపు సింహద్వారాలు తెరవబడవు. అంతవరకు నగరంలో ప్రవేశించడానికి వీలు కాదని సమాధానం చెప్పాడు ద్వారపాలకుడు. చేసేది లేక దగ్గరలో ఉన్న సత్రంలో ఆ రాత్రికి తలదాచుకున్నాడు రాకుమారుడు. తన గుర్రానికి మరియు తనకి విశ్రాంతి కోసం కటిక రాళ్లపై పడుకున్న కృష్ణసింగ్కు అతడికి ఆవరించిన దుఃఖం విశ్రాంతిని ఇవ్వలేదు. రాజులు ధరించే రత్న కిరీటాలు బయటికి మెరుస్తున్నప్పటికీ వాటి క్రింద కష్టాలు పొంచి ఉంటాయి. కృష్ణసింగ్ మరుసటి రోజు ఉదయాన్నే లేచి దుస్తులు మార్చుకొని నగరంలో ప్రవేశించాడు. అతను ఢిల్లీ రావడం అదే మొదటిసారి. అతనికి కుమార్జీ అనే హిందూ వజీర్తో పరిచయం ఏర్పడింది. కుమార్జీ కృష్ణసింగ్కు ఆతిథ్యం ఇచ్చాడు. కృష్ణసింగ్ ఒక రెండు రోజులు ఢిల్లీ నగరంలో ఉన్న వింతలు విశేషాలు చూశాడు. నగరానికి నాలుగు వైపులా ఎత్తైన సింహ ద్వారాలు ఉన్నాయి. నగరం చుట్టూ పెద్ద ప్రాకారాలు, వాటిని పరిరక్షిస్తూ ద్వారపాలకులు ఉన్నారు. సింహద్వారాలను రాత్రి కాగానే మూసివేస్తాడు. అక్కడ నీడ గడియారాలు, ఇసుక గడియారాలు ఉన్నాయి. రక్షక భట నిలయాల వద్ద కాలమానం తెలుసుకోవడానికి నీటి కుంటల యంత్రాలు ఉన్నాయి. వాటి ఆధారంతో సమయాన్ని సూచిస్తూ ఎప్పటికప్పుడు విశేష సూచనలపై ప్రత్యేక అధికారులు వ్రాస్తూ ఉంటారు. దానిని బట్టి నగర ప్రజలు సమయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు ఒక ఫిరంగి పేలుస్తారు. అలానే రాత్రి 9 గంటలకు కూడా ఒక ఫిరంగి పేలుస్తారు. అనుబంధ కార్యాలయంలోని అధికారులు ఆ ధ్వని ఆధారం చేసుకుని వారి వారి కార్యాలయంలో పని వేళలు సరిచేసుకుంటూ ఉంటారు. ఆ రోజుల్లో కూడా అతి ముఖ్యమైన వీధి చాందినీ చౌక్. అప్పట్లో దానిని స్వరూపమే వేరు. వీధికి రెండు వైపులా పాలరాతి కలువలు, ఆ కలువలోనే యమునా నది జలాలు పారుతాయి. నగరవాసులు ఆ నీటిని వారి ఇండ్లలోకి అవసరాలకు ఉపయోగించుకుంటారు. కాల్వగట్టుపై ఎత్తుగా పెరిగిన పెద్ద పెద్ద చెట్లు రహదారులపై నీడనిస్తూ ఉంటాయి. కాలువ పొడవునా 16 మైళ్ళు. నది జలాలు జాగద్రి అనే చోట కాలువలోకి ప్రవేశపెడతారు. రాజభవనపు ఉద్యానవనాలకు కావలసిన నీరు కూడా ఆ కాలువల ద్వారానే ప్రవహిస్తూ ఉంటాయి. ఢిల్లీలో మొఘల్ ఉద్యానవనాలు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ విశేషాలకు కుమార్జీ కృష్ణసింగ్కు చూపాడు.
ఆ రామ మండపాలలో ఉష్ణోగ్రతను, నీటి తీరుని అదుపు చేస్తూ సాంకేతిక నిపుణులు అమర్చిన యంత్ర పరికరాలు, వాటి ద్వారా పైకి వస్తున్న నీటి జల్లులు, చల్లని గాలులు, వేసవి మండపాలలో ఏర్పాటు చేసి కృత్రిమంగా చల్లని వాతావరణం కల్పించే ప్రక్రియలు అన్ని చూశాడు కృష్ణసింగ్. వేసవి వేడుల్లో తట్టుకోవడానికి మొఘల్ చక్రవర్తులు, ఆయన కుటుంబ సభ్యులు ఆ మండపాలలో కూర్చుంటారు. ఎముకలు కొరికే శీతకాలపు చలిని తట్టుకోవడానికి అవసరమైన మేరకు ఉష్ణోగ్రతను పెంచే యంత్రాలు అక్కడ ఉన్నాయి. అలాగే చక్రవర్తి, ఆయన కుటుంబ సభ్యులు స్నానాలు చేయడానికి స్నానాల గదుల్లో 24 గంటల వేడి నీటిని అందించే యంత్రాలు ఉన్నాయి. ఢిల్లీలో కృష్ణసింగ్ను ఆకర్షించింది ఏమిటి అంటే, చక్రవర్తి ప్రతి శుక్రవారం నాడు ఏనుగుపై ఎక్కి జామా మసీదుకు వెళ్ళడం. రాజభవనానికి మసీదుకు మధ్య దూరం సుమారు 12 ఫర్లంగులాలు. వృద్ధ చక్రవర్తి ఎంతో అందంగా అమర్చిన ఏనుగు అంబారిపై కూర్చునేవారు. ఏనుగు అతి నెమ్మదిగా నగర వీధుల్లో నుంచి మసీదు వైపు నడిచి వెళ్ళేది. అలా ఏనుగు కోటలో నుండి మసీదుకు వెళ్ళడానికి 3 గంటల సమయం పట్టింది. ఆ అంబారిపై కూర్చున్న వ్యక్తి చక్రవర్తి తన రెండు చేతుల్లో వీధికి రెండు వైపులా పడేలా డబ్బులు విసురుతూ ఉండేవాళ్ళు. పేదవాళ్లకు దానం చేయడానికి చక్రవర్తి అనుసరిస్తున్న విధానం అది. ముష్టి వాళ్ళు, పిల్లలు ఆ నాణ్యాలు ఏరుకునేవాళ్ళు. చిన్న పిల్లలు ఏనుగు పాదాలు కింద పడి నలిగిపోకుండా ఏనుగును జాగ్రత్తగా నడిపించేవారు. మసీదులో ప్రార్థనల అనంతరం అదే ఏనుగుపై చక్రవర్తి కోటకు చేరుకోవడానికి 10-12 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టేది కాదు. తిరుగు ప్రయాణంలో డబ్బులు విసరడం ఉండేది కాదు. కాబట్టి పిల్లల బెడద ఉండేది కాదు. కృష్ణసింగ్ కుమార్జీ బాగా వీలుగా ఉన్న చోట నిలబడి ఒక శుక్రవారం నాడు ఈ విధంగా సాగిన మొఘల్ చక్రవర్తి ఊరేగింపును చూశారు. మొదట కృష్ణసింగ్ కుమార్జీతో తాను నగర సందర్శనకు వచ్చిన సామాన్య ప్రయాణికుడినని చెప్పారు. వారి స్నేహం అభివృద్ధి చెందిన తర్వాత అసలు నిజం బయటపెట్టాడు. తమ అతిథి సామాన్యుడు కాదని, రాజపుత్రుడని, రాకుమారుడని తెలిసి ఆశ్చర్యపోయాడు కుమార్జీ. అంతటి వారికి ఆతిథ్యమిచ్చే అవకాశం లభించినందుకు ఆనందించారు. కుమార్జీకి కోటలోని కొందరు అధికారులతో పరిచయం ఉంది. ఎలాగైనా ఢిల్లీ సుల్తాన్ను దర్శించడానికి ఏర్పాటు చేయమని కుమార్జీని కోరాడు కృష్ణసింగ్. కుమార్జీ అందుకు సంబంధించిన అధికారులను కలుసుకొని కృష్ణసింగ్ రాకకు గల కారణాన్ని తెలియచేశారు. ఆ అధికారి ముఖ్యమంత్రిని కలుసుకొని ఆ విషయం గురించి చర్చించాడు. ముఖ్యమంత్రి కృష్ణసింగ్ అభ్యర్థనను వృద్ధ చక్రవర్తిని విన్నవించాడు. కృష్ణసింగ్ తనను కలుసుకోవడానికి ఢిల్లీ సుల్తాన్ అనుమతించాడు. వారి సమావేశానికి తగిన తేదీ, సమయం నిర్ణయించబడింది. ఆ శుభవార్త కుమార్జీ కృష్ణసింగ్ తెలియచేశారు. నిర్ణీత సమయానికి కృష్ణసింగ్ కుమార్జీ ఎర్రకోటలోకి వెళ్ళాడు. రాజలాంఛనాలు పూర్తయ్యాక రాకుమారుడు ఒక్కడే బహదూర్ షా జఫర్ దగ్గరికి వెళ్ళడానికి అనుమతించారు అధికారులు. ఆ సమయంలో చక్రవర్తి జపమాల తిప్పుతూ భగవంతుణ్ణి ధ్యానంలో ఉన్నాడు. కృష్ణసింగ్ చక్రవర్తిని గౌరవపూర్వకంగా నమస్కరించారు. బహదూర్ షా కృష్ణసింగ్కు తగిన ఆసనం చూపించి కూర్చోమన్నాడు. అతని రాకకు గల కారణాన్ని అడిగారు. తరచూ సంభవిస్తున్న యుద్ధాల వల్ల తమ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా క్షీణించిపోయిందో వివరించి అక్కడ సుస్థిర శాంతిని నెలకొలిగేటట్టుగా తగిన చర్యలు తీసుకోవలసిందిగా బహదూర్ షాను అర్థించాడు కృష్ణసింగ్. బహదూర్ షా జపమాల తిప్పుతున్నప్పటికీ రాకుమారుడు చెప్పిందంతా పూర్తిగా విన్నాడు. ఆయన ఇలా సమాధానం చెప్పాడు. కృష్ణసింగ్ జీ, మీరు నన్ను కలుసుకున్నందుకు ఎంతో సంతోషం. మీ రాష్ట్రంలో శాంతి నెలకొనడానికి మీరు నా సహాయం కోరుతున్నారు. మీ కోరిక మన్నించదగింది. నేను జోక్యం చేసుకోవడం నా తీర్పు ఎంతకాలం పనిచేయదు. మీకు మనశ్శాంతి లేదు, నాకు లేదు. అయితే ఒక్క విషయం ఆలోచించండి. ఈ రాజ్యాలు, రాజభోగాలు, జీవనం, ధనం, యవ్వనం, భార్య, పిల్లలు ఇవన్నీ అశాశ్వతమైనవి. నిత్య శాశ్వత సత్య ఆనందమయ పరమాత్మ వైపు దృష్టిని మళ్లిస్తే అది అంతులేని శాంతిని, సంతోషాన్ని ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ఇదే నేను మీకు చెప్పే శాశ్వత సత్యం. మీకు శాంతి చేకూరుగాక. బహదూర్ షా చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు కృష్ణసింగ్. చక్రవర్తికి చేతులెత్తి నమస్కరించారు. రాజమందిరం నుంచి బయటికి వచ్చి తన కోసం వేచి ఉన్న కుమార్జీని కలుసుకున్నాడు. ఇద్దరు కుమార్జీలు ఇల్లు చేరుకున్నాడు. సుల్తాన్తో సమావేశ పర్యవస్థానం చర్చించాడు. ఆ రాత్రి గడిచింది. ఆ మరుసటి రోజు అతిథి మర్యాదలతో తనను ఆప్యాయంగా చూచిన కుమార్జీతో, వజీర్ కుమార్ సాహెబ్జీ, మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు. మీరు మీ అబ్బాయిని నాకు ఎంతో సేవ చేశారు. కృతజ్ఞతుణ్ణి. ఇక నేను తిరిగి వెళ్ళిపోవాలి. నాకు సెలవిప్పించండి. దయచేసి నా గుర్రాన్ని సిద్ధపరచండి అని చెప్పి కుమార్జీ అతని కుమారుణ్ణి గాఢంగా కౌగలించుకున్నారు. గుర్రం సిద్ధంగా వాకిట నిలిచి ఉంది. కృష్ణసింగ్ ఎగిరిన గుర్రం మీద కూర్చున్నాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రోడ్డు మీద గుర్రం లాగే కృష్ణసింగ్ మనసులో ఆలోచనలు పరిగెత్తుతున్నాయి. వృద్ధ చక్రవర్తి మాటల హృదయంలో మారుమోగుతున్నాయి. చెవుల్లో గింగురుమంటున్నాయి. అవి ఒక విప్లవాత్మక నిర్ణయానికి దారితీశాయి. ఈ రాజభోగాలు పరిత్యజించి హరిద్వార్కు వెళ్ళి తపస్సు చేసుకుందామని కృష్ణసింగ్ తీర్మానించుకున్నారు. గుర్రాన్ని జగద్రాతి వైపు పరిగెత్తించారు. కొద్ది క్షణాల్లో మొఘల్ రాజధాని నగరాన్ని విడిచింది ఆ గుర్రము. మాస్టర్స్, రేపు మనం సర్వసంగ పరిత్యాగం గురించి తెలుసుకుందాం. ఈ రోజుతో ముగిద్దాం. Thank you masters.